అది చాలా మరీ రోడ్డు మీదకి ఆగిపోయింది. అది కటింగ్ సరిపోదు, కొద్దిగా ఫోన్ పట్టుకొని వీడియో నేనే తీయాలి. అలా ఉంటాయి cutting back side. Okay, ghat end. ఇది అంపాని ఘాటి. ఇది మొత్తం ఘాటి అంతా ఎక్కడమే. ఇది నెక్స్ట్ జైపూర్ ఘాటి ఉంటుంది. జైపూర్ ఘాటి మొత్తం డౌనే. ఇది ఆ ఘాటి దీనికంటే కొద్దిగా డేంజర్గా ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ ట్రాలీ హైట్లో ఉంటే ఆ కటింగ్లలో ఆ ట్రాలీ వచ్చిందంటే చాలా ఇబ్బంది అయ్యిద్ది. ఇందాక చెప్పింది అది. ఆ ట్రాలీకి కొద్దిగా హెవీ కటింగ్, పెద్ద పెద్ద long length long length cutting కావాలి. మనకి లాంగ్ లెంత్ కటింగే కావాలి. మనది సిక్స్టీన్ టైర్ కాబట్టి మనది పెద్ద వెహికలే. అందులో మనది హైట్ లోడ్ కదా. వ్యూ అసలు ఈ లొకేషన్ ఎలా ఉంది, అద్దరిపోయింది కదా. ఇలాంటి లొకేషన్లో ఫోటోషూట్ పెట్టుకోవాలి, చాలా న్యాచురల్గా వస్తాయి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. ఏదైనా అడవులు అంటేనే అందం, అందం అంటే అడవి. చల్లటి గాలి, వర్షం, చలి, మంచి ఆక్సిజన్ సప్లై చేస్తుంది కదా.
అందుకని అడవులలో బ్రతికేటోళ్ళకి ఎక్కువగా ఏ హెల్త్ ఇష్యూస్ రావు, చాలా హెల్తీగా ఉంటారు వాళ్ళు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, జైపూర్ ఘాటీలో కలుద్దాం.